Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. varalakshmi vratham pooja ఏ టైమింగ్స్లో చేసుకుంటే వరలక్ష్మీదేవి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో, varalakshmi vratham రోజు మహిళామణులు ఏ రంగు చీరను ధరించి వరలక్ష్మీదేవి పూజను చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఆడవాళ్ళందరూ varalakshmi vratham చేసుకుంటారు. అయితే varalakshmi vratham pooja అనేటటువంటిది ప్రత్యేకమైన టైమింగ్స్లో చేసుకుంటే వరలక్ష్మీదేవి పరిపూర్ణమైన అనుగ్రహం తొందరగా కలుగుతుంది. సహజంగా varalakshmi vratham అనేది రోజు మొత్తంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. అయితే మనకు జ్యోతిష శాస్త్రం ఏం చెప్పిందంటే, జ్యోతిష శాస్త్రంలో స్థిర లగ్నము, చరలగ్నము, ద్విస్వభావ లగ్నము అని మూడు లగ్నాలు ఉంటాయి. ఏదైనా సరే ఒక పూజ కానీ ఒక కార్యక్రమం కానీ ఇటువంటివి స్థిర లగ్నం ఉన్న టైమింగ్స్లో చేసినట్లయితే ఆ పూజ వల్ల వచ్చేటటువంటి పరిపూర్ణమైన ఫలితం ఎక్కువ కాలం ఉంటుందని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. కాబట్టి varalakshmi vratham రోజు స్థిర లగ్నం ఉన్న టైమింగ్స్ ఏంటో తెలుసుకొని ఆ టైమింగ్స్లో పూజ చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సహజంగా జ్యోతిష శాస్త్రపరంగా సింహలగ్నము, వృశ్చిక లగ్నము, కుంభలగ్నము, వృషభ లగ్నము ఈ నాలుగింటిని స్థిర లగ్నాలు అంటారు. కాబట్టి varalakshmi vratham రోజు ఈ నాలుగు లగ్నాలు ఉన్నటువంటి టైమింగ్స్ ఏవో చూసుకొని ఆ టైమింగ్స్లో పూజ కనుక చేసుకుంటే, varalakshmi vratham చేసుకుంటే దాని ఫలితం అనేది ఎక్కువ కాలం ఉంటుంది. కాబట్టి varalakshmi vratham రోజు మొట్టమొదటి స్థిర లగ్నం సింహలగ్నం టైమింగ్ ఏంటంటే తెల్లవారుజామున 5:55 నుంచి ఉదయం 7:42 వరకు సింహలగ్నం టైమింగ్ ఉంది. కాబట్టి ఆడవాళ్ళు ఎవరైనా సరే varalakshmi vratham చేసుకోవాలంటే మీకున్న ఫస్ట్ టైమింగ్ ఏంటంటే తెల్లవారుజామున 5:55 నుంచి ఉదయం 7:42 మధ్యలో మీరు ఎప్పుడైనా పూజ స్టార్ట్ చేసుకోవచ్చు. దీపారాధన చేసుకుని ఈ టైమింగ్ ఉన్నప్పుడు పూజ స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. స్థిర లగ్నంలో దీపం పెట్టుకొని పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత సెకండ్ టైమింగ్ ఎప్పుడుందంటే వృశ్చిక లగ్నం టైమింగ్, అది కూడా స్థిర లగ్నం. ఈ వృశ్చిక లగ్నం టైమింగ్ ఎప్పుడుందంటే మధ్యాహ్నం 12:17 నుంచి మధ్యాహ్నం 2:36 వరకు స్థిర లగ్నం టైమింగ్ ఉంది. వృశ్చిక లగ్నం స్థిర లగ్నం టైమింగ్, ఆ టైంలో కూడా varalakshmi vratham చేసుకోవచ్చు. అలాగే కొంతమంది ఆఫీసులకు వెళ్ళటము, సెలవు దొరకని వాళ్ళు ఉంటారు. అలా సెలవు దొరకకపోవటం వల్ల ఉద్యోగరీత్యా ఆఫీసులకు వెళ్ళేటటువంటి మహిళామణులు ఉంటారు, వ్యాపారాలు చేసుకునే మహిళామణులు ఉంటారు. అలాంటి వాళ్ళందరూ సాయంకాలం పూటైనా వ్రతం చేసుకోవచ్చు. సాయంకాలం పూట కూడా స్థిరలగ్నం టైమింగ్ ఉంది. ఆ స్థిరలగ్నం టైమింగ్ ఏంటంటే కుంభలగ్నం. మూడవ స్థిరలగ్నం కుంభలగ్నం. ఈ కుంభలగ్నం ఎప్పుడుందంటే సాయంకాలం 6:22 నుంచి రాత్రి 7:50 మధ్యలో కుంభలగ్నం టైమింగ్ ఉంది, స్థిరలగ్నం టైమింగ్ ఉంది. కాబట్టి వృత్తిరీత్యా ఉదయం పూట చేసుకోలేని మహిళామణులు సాయంకాలం 6:22 నుంచి రాత్రి 7:50 మధ్యలో కూడా varalakshmi vratham చేసుకోవచ్చు. ఇది కుంభలగ్నం టైమింగ్, స్థిరలగ్నం టైమింగ్. అలాగే సాఫ్ట్వేర్ జాబులు చేసే మహిళామణులు ఉంటారు. వాళ్ళు డే మొత్తం వర్క్ చేయాల్సి వస్తుంది, నైట్ ఎప్పుడో వస్తారు. వాళ్ళకు కూడా ఒక స్థిర లగ్నం ఉంది. అదేంటంటే వృషభ లగ్నం. ఆ టైమింగ్ ఎప్పుడుందంటే రాత్రి 10:50 నుంచి అర్ధరాత్రి 12:45 వరకు వృషభ లగ్నం, స్థిర లగ్నం టైమింగ్ ఉంది. అంటే రాత్రి 10:50 నుంచి అర్ధరాత్రి 12:45 మధ్యలో కూడా దీపం పెట్టి పూజ స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే ఈ స్థిర లగ్నం ఉన్న టైమింగ్స్లో ఎప్పుడైనా సరే varalakshmi vratham చేసుకోవచ్చు. మీకు వీలున్నటువంటి లగ్నం ఉన్న టైమింగ్లో దీపం పెట్టి పూజ స్టార్ట్ చేసుకోండి. ఈ స్థిర లగ్న బలం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే varalakshmi vratham రోజు ఆడవాళ్ళు ఏ రంగు చీర కట్టుకోవాలి అంటే ఏ రంగు చీర అయినా కట్టుకోవచ్చు, భక్తి ప్రధానం. అయితే మనకు శ్రీ సూక్తం ఏం చెప్పింది? హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజత స్రజాం అంటుంది శ్రీ సూక్తం. అంటే బంగారపు రంగులో ప్రకాశించేటటువంటి లక్ష్మీదేవి, బంగారు వెండి ఆభరణాలు ధరించిన లక్ష్మీదేవి అంటూ శ్రీ సూక్తం మొదటి శ్లోకంలో చెప్పారు. అంటే లక్ష్మీదేవి బంగారపు రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవికి బంగారపు రంగు అంటే ఇష్టం. కాబట్టి బంగారపు రంగు చీరను ధరించినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే లక్ష్మీదేవికి ఆకుపచ్చ రంగు అంటే కూడా ఎంతో ప్రీతిపాత్రము. ఎందుకంటే కొన్ని చోట్ల ధనలక్ష్మీదేవి చిత్రపటాలలో ఆకుపచ్చ రంగు చీరను ధరించి లక్ష్మీదేవి దర్శనమిస్తుంది. కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగటం కోసం ఆకుపచ్చ రంగు చీరనైనా ధరించవచ్చు. అలాగే లక్ష్మీదేవికి గులాబీ రంగు చీర అంటే కూడా ఎంతో ప్రీతిపాత్రం. ఎందుకంటే నవగ్రహాలలో శుక్రుడికి ప్రియమైంది గులాబీ రంగు. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు. కాబట్టి గులాబీ రంగు చీరను ధరించి varalakshmi vratham చేసుకున్న వరలక్ష్మీదేవి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. వరలక్ష్మీ కటాక్షం కలగాలంటే తప్పకుండా ఆవు పాలు నైవేద్యం ఉండాలి. ఆవు పాలు లక్ష్మీదేవికి ఇష్టం, కొబ్బరి నీళ్ళు వరలక్ష్మీదేవికి ఇష్టం.
అలాగే ఆవు నెయ్యితో చేసినటువంటి పదార్థాలంటే వరలక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి ఆవు పాలు కానీ, ఆవు నెయ్యితో చేసిన పదార్థాలు కానీ, కొబ్బరి నీళ్ళు కానీ ఇలాంటివి నైవేద్యంలో ఉండేలాగా ఖచ్చితంగా చూసుకోండి. అలాగే వరిపిండితో వేసిన ముగ్గు అంటే వరలక్ష్మీదేవికి ఇష్టం. కాబట్టి మీరు పూజ దగ్గర ముగ్గు వేసుకునేటప్పుడు వరిపిండితో ఖచ్చితంగా ముగ్గు వేసుకోండి. లక్ష్మీదేవికి అష్టదళ పద్మం ముగ్గు అంటే చాలా ఇష్టం. అంటే 8 దళాలు ఉన్నటువంటి పద్మ ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి వరలక్ష్మి పూజలో అష్టదళ పద్మ ముగ్గు ఉండేలాగా చూసుకోండి. అప్పుడు వరలక్ష్మీదేవి అనుగ్రహం చాలా తొందరగా కలుగుతుంది. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తూ varalakshmi vratham చేసుకోండి. వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి.